ట్రాఫిక్ జాము, ట్రాఫిక్ సిగ్నల్స్ కారణంగా కార్యక్రమానికి ఆలస్యంగా రావడం జరిగింది. ముందుగా ఆలస్యానికి మన్నించమని కోరుతూ విషయ ప్రస్తావన చేస్తాను. హిందూ సమాజానికి, హిందూ ధర్మానికి, హిందూ సంస్కృతికి దేవాలయము కేంద్రం. యుగ యుగాలుగా భక్తి ప్రపత్తులతోటి భగవతత్వాన్ని ఆరాధించుకోవడానికి హిందూ సమాజం దేవాలయ వ్యవస్థను రూపొందించుకుంది. భగవంతుని దేవాలయంలో ప్రతిష్ఠ చేసి తమ యొక్క ఈతి బాధలు, కష్టాలు, ఇబ్బందులు, భౌతికమైనటువంటి సమృద్ధవంతమైన జీవనాన్ని పొందడం కోసం అని చెప్పి ఆరాధించుకుంటూ ఆధ్యాత్మికమైనటువంటి పారలౌకికమైనటువంటి ఆనందాన్ని, సుఖాన్ని పొందడానికి భగవంతుడిని ఆరాధించుకుంటూ ఈ సమాజము యుగయుగాలుగా శక్తివంతముగాను, సమర్థవంతంగాను, సమృద్ధి కలిగినటువంటిదిగాను రూపొందడానికి కారణమైనటువంటిది దేవాలయాలు. విదేశీ పరిపాలకుల యొక్క సమయంలో ఈ దేవాలయాల యొక్క ఆదాయాన్ని తమ యొక్క రాజకీయ ఉపయోగించుకునేటువంటిది ప్రారంభమైంది. బ్రిటిష్ వారి కాలంలో మొట్టమొదటిసారిగా దేవాల దేవాలయ వ్యవస్థను తమ చెప్పు చేతుల్లో ఉంచుకోవడానికి చట్టాలని రూపొందించడం ప్రారంభించారు. స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ఈ రకంగా దేవాలయ వ్యవస్థని తమ యొక్క అధీనంలో ఉంచుకుని హిందూ ధర్మము, హిందూ సంస్కృతిని, హిందూ పరంపరల్ని అనుసరించేటువంటి హిందువుల యొక్క మనోభావాలను కించపరిచేటువంటి విధంగా దేవాలయ యొక్క నిర్వహణ వ్యవస్థని అస్తవ్యస్తం చేస్తున్నటువంటి కారణంగా విశ్వ హిందూ పరిషత్ యొక్క స్థాపన నుంచి గత అరవై సంవత్సరాలుగా ఈ దేవాలయ వ్యవస్థ హిందూ సమాజానికి స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన రీతిలో అప్పగించాలని, దేవాలయాలలో ధార్మికమైనటువంటి కార్యకలాపాలు, ఆర్థికమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి కార్యకలాపాలలో జరుగుతున్నటువంటి అవకతవకతల నుంచి ఈ దేవాలయ వ్యవస్థను కాపాడుకుని మన ధర్మము, సంస్కృతి దీన్ని ప్రచారం చేసుకోవడానికి దేవాలయ వ్యవస్థని స్వతంత్రంగా రూపొందించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పని విశ్వ హిందూ పరిషత్ మొదటి నుంచి భావిస్తూ ఈ విషయాన్ని ప్రభుత్వాల ముందుకు తీసుకురావడం జరుగుతూ వచ్చింది. అనేక అనేకమైనటువంటి సందర్భాలలో దేవాలయ వ్యవస్థలో జరుగుతున్నటువంటి అవకతవకలన్నింటినీ ప్రభుత్వాల దృష్టికి తీసుకువస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వాలు ఏ రకమైనటువంటి పద్ధతిలోనూ కూడా దీని గురించి ఆలోచించే స్థితిలో లేకపోవడం మాత్రమే కాకుండా సమయ సమయాలలో ఎండోమెంట్స్ యాక్ట్కి సవరణలు తీసుకొస్తూ మరింతగా హిందువులని తమ యొక్క ఆధ్యాత్మిక ధార్మికమైనటువంటి వ్యవస్థకి కేంద్రములైనటువంటి దేవాలయ వ్యవస్థకి దూరంగా తోసివేసేటువంటి వెంకటేశ్వర స్వామి వారికి నైవేద్యంగా ఉపయోగించేటువంటి తిరుపతి లడ్డూలలో ఉపయోగించేటువంటి నెయ్యి, దీంట్లో కలితీ, ఈ విషయం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువుల యొక్క మనోభావాల్ని దెబ్బతీసినటువంటి కారణంగా ఇది ఒక ఉపయుక్తమైనటువంటి సమయము. ఈ సమయంలో యావత్ హిందూ సమాజం యొక్క మనోభావాల్ని రక్షించుకోవడానికి దేవాలయాలు హిందువుల యొక్క సంపత్తి, దేవాలయ యొక్క వ్యవస్థ నిర్వహించుకోవాల్సినటువంటి పద్ధతి, పరంపర అనేటువంటి దానికి ఆగమ శాస్త్రాలు భిన్న భిన్నమైనటువంటి సంప్రదాయాలకు అనుగుణమైనటువంటి పద్ధతిలో దేవాలయాల యొక్క నిర్వహణ, నిర్మాణము ఇవన్నీ కూడా పరంపరానుగతంగా ఉన్నటువంటి పద్ధతులన్నీ కూడా చిన్న విచ్ఛిన్నమైపోయినటువంటి స్థితిలో తిరిగి వీటిని మనమే నిర్వహించుకోవాలి అనేటువంటి పద్ధతిలో హిందూ సమాజంకు ఉన్నటువంటి సామర్థ్యతలు అన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఒక స్వతంత్ర ప్రతిపత్తిని కల్పిస్తూ హిందూ సమాజానికి ఈ దేవాలయాల్ని అప్పగించాలి అనేటువంటి విధంగా చట్టాన్ని సవరించాలి, చట్టాన్ని చెయ్యాలి అనేటువంటి కోరికను కోరుతూ డిమాండ్ చేస్తూ ఈ రకంగా దేశవ్యాప్తమైనటువంటి ఉద్యమాన్ని ప్రారంభించాము. ఆ ఉద్యమ ప్రారంభ దశలో మొట్టమొదటి కార్యక్రమంగా విజయవాడలో ఆంధ్రప్రదేశ్ మొత్తానికి సంబంధించి ఒక హిందూ శంఖారావం అనేటువంటి పేరుతోటి హిందూ సమాజంలో ఉండేటువంటి సర్వసాధారణమైనటువంటి పౌరులు అందరి దృష్టికి దేవాలయాల్లో జరుగుతున్నటువంటి అన్ని రకాలైనటువంటి అవక అవకతవకలు, స్థిరాస్తులు, చరాస్తులు, దేవాలయ వ్యవస్థ, పూజ అనుష్ఠానాలు, ఉత్సవాలు, వీటన్నిటిలోనూ జరుగుతున్నటువంటి అక్రమాల గురించి ఇక్కడ వర్ణించాల్సినటువంటి అవసరం లేదు. మీ అందరికీ తెలిసినవే, మన అందరికీ తెలిసినవే. కాబట్టి ఈ వ్యవస్థ అంతా ఈ రకంగా చిన్నాభిన్నం అవ్వడం కారణానికి కావడానికి రాజకీయమైనటువంటి ప్రమేయం అనేటువంటిదే ప్రధానమైన హిందూ సమాజానికి దీన్ని అప్పగించాలని చెప్పని, దీనికి అనుగుణమైనటువంటి పద్ధతిలో కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వాలకు అనేక రకాలైనటువంటి సూచనలు ఇస్తూ ప్రస్తుతానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్కు వర్తమానంలో ప్రస్తుతం ఉన్నటువంటి ఎండోమెంట్ యాక్ట్కి సంబంధించినటువంటి దాని ఆధారంగా హిందూ సమాజానికి ఏ రకంగా అప్పగించవచ్చును, ఏ రకంగా హిందూ సమాజం నిర్వహించుకుంటుంది, నిర్వహించుకోగలిగినటువంటి సామర్థ్యం ఉన్నది, ఏ వ్యవస్థని ఏ రకంగా నిర్వహించవచ్చు అనేటువంటి పద్ధతిలో ఒక నమూనా డ్రాఫ్ట్ను కూడా సిద్ధం చేసి విశ్వ హిందూ పరిషత్ సిద్ధం చేసి ఉంచింది. ఈ దేవాలయ వ్యవస్థ అనేటువంటిది రాజ్యాంగం ప్రకారంగా కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాల యొక్క బాధ్యతను కలిగి ఉన్నది కాబట్టి రెండు ప్రభుత్వాలను కూడా చట్టము ద్వారా ఒక స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి హిందూ ధార్మిక పరిషత్ అనేటువంటి పద్ధతిలో పేరు ఏదైనా కూడా సూచించుకోవచ్చు, నిర్ణయించుకోవచ్చు. ఆ రకంగా ఒక స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి వ్యవస్థని హిందూ సమాజానికి ఈ దేవాలయాన్ని నిర్వహించుకునేటువంటి విధంగా వ్యవస్థ చేయాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ ర్యాలీని, ఈ హైందవ శంఖారావం అనేటువంటి కార్యక్రమాన్ని జనవరి ఐదవ తేదీన విజయవాడలో నిర్వహించడానికి నిర్ణయించడం అయింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం చెప్పని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి గ్రామానికి విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు వెళ్ళి జనాన్ని చైతన్యవంతం చేసి మన అందరము కూడా విజయవాడ తరలి వెళదాం అనేటువంటి పద్ధతిలో సమావేశాలు నిర్వహించడం అనేటువంటిది ఒక కార్యక్రమం. ప్రతి ఒక్క దేవాలయంలోనూ కూడా దేవాలయాల యొక్క వ్యవస్థను స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి విధంగా హిందూ సమాజానికి అప్పగించాలి అనేటువంటి సంకల్పంతో ప్రతి ఒక్క దేవాలయంలో కూడా సామూహికమైనటువంటి ఆరతులు నిర్వహించాలని, హారతి కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పని అన్ని మండలాలలోనూ కూడా హిందూ సమ్మేళనాలు నిర్వహించి ఈ ఆవశ్యకత గురించి సర్వసాధారణమైనటువంటి హిందువులందరికీ తెలియజెప్పేటువంటి విధంగా ముందస్తు కార్యక్రమాలుగా వీటన్నిటిని కూడా విశ్వ హిందూ పరిషత్ యోజన చేసి విజయవంతంగా లక్షల సంఖ్యలో విజయవాడకి హిందూ ప్రజలందరూ చేరుకునేటువంటి కార్యక్రమాన్ని రూపొందించాం. ఈ కార్యక్రమానికి యావత్ హిందూ సమాజాన్ని, హిందూ ధార్మిక, సాంస్కృతిక, సామాజికమైనటువంటి సంస్థలన్నీ సాధు సన్యాసుల యొక్క నా మార్గదర్శనంలో జరిగేటువంటి ఈ కార్యక్రమానికి సంపూర్ణమైనటువంటి మద్దతుని మీ ముందుకు తెలియజేస్తూ ఉన్నాం. సమ్మేళనం సభలాగా ఉంటుందండి, ఒక సమ్మేళనంలాగా ఉంటుంది, సభగా ఉంటుంది. ఒక బహిరంగ సభగా శంఖారావం అనే పేరుతో సభను నిర్వహించడం జరుగుతుంది.
సమయము ఏ ప్రాంతం ఎక్కడ?
అనుకుంటున్నాము గన్నవరం ఎయిర్పోర్ట్కి దగ్గరలో ఎదురుగా ఉన్నటువంటి స్థలంలో, విశాలమైనటువంటి ఖాళీ స్థలంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. అయ్యా,
ఉదయం పూట సాయంత్రం ఉదయం పూట సాయంత్రం.
మధ్యాహ్నం పది పదకొండు గంటలకు వస్తారు. రెండు మూడు గంటలకి సభా కార్యక్రమాన్ని నిర్వహించుకుని సాయంత్రానికి వాళ్ళ వాళ్ళ స్థలాలకు తిరిగి వెళ్ళేటువంటి విధమైనటువంటి యోజన. సంఖ్యలో గ్రామాలకి దాదాపు ఐదారు వేల గ్రామాలకు వెళ్ళడం జరిగింది పరిషత్ కార్యకర్తలు. మిగతా గ్రామాల్లో కూడా చిన్న చిన్న సమావేశాలు, గ్రామ స్థాయిలో సమావేశాలు, దేవాలయంలో సమావేశాలు నిర్వహించడం అనేటువంటి జరుగుతుంది. ఏమండి, హిందూ సమాజానికి సంబంధించినటువంటి ధార్మిక, సాంస్కృతిక, సామాజికమైనటువంటి సంస్థలు అన్నింటినీ కూడా ఆహ్వానిస్తున్నాం. అందరూ కలిసి చేసేటువంటి విధమైనటువంటి కార్యక్రమం. విశ్వ హిందూ పరిషత్కి సంబంధించినటువంటి అఖిల భారతీయ అయినటువంటి నాయకులు ఉంటారు, ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వాళ్ళు ఉంటారు, సాధు సన్యాసులు ఉంటారు, అఖిల భారత స్థాయిలో కలిగినటువంటి సాధువులు, ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి సాధువులు ఉంటారు, హిందూ పరిషత్ జాతీయ నాయకులు ఉంటారండి.